కొనేసేటప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, అటుకులు ఆడేస్తాకండి. ఇవి నానబెడుతున్నాము ఇప్పుడు. వీటిని తెల్లారి ఆడిస్తారు. ఈ నైట్ అంతా నానతాయండి. పిల్లలు అటుకులు అటుకులు అంటున్నారని ఈరోజు నానబోతున్నామండి. ఈ పై తప్పలన్నీ ఏరేయాలి, పైకి తీసేయాలి. ఇదిగోండి, ఇవన్నీ తప్పలే.
నిండా పోసే నీళ్ళు నిండా పోతే తెప్పలు ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తాయి. ఆయ్? మళ్ళీ ఇంకోసారి తేవచ్చు.
నీళ్ళు తెత్తనే.
ఆ పైకి వచ్చినన్ని తప్పలయ్యి.
ఇలా తిప్పుతున్నామంటే తప్పలన్నీ పైకి వస్తాయని ఇలా తిప్పుతున్నామండి. లోపల ఏమైనా తప్పలు ఉంటే పైకి తేలుతాయని.
ఒక నిమిషం, తెప్పలు పైకి రాని. అవి మొత్తం వేరే.
ఇగోండి, చూసారా? తిప్పుతాం వల్ల ఎన్ని తప్పలు పైకి తేలినాయో. ఇగోండి. ఇప్పుడైతే ఈ తప్పలన్నీ తీసేసానండి. ఈరోజు నైట్ అంతా నానతాయే. తెల్లారే పొద్దున్నే పట్టుకెళ్తాడు, మిషన్ కాడికి వెళ్ళి ఆడించుకుని తెస్తాడండి. తెచ్చాక మళ్ళీ ఆరబోసుకోవాలి. వీటిని ఆరబోసుకుని చెరుక్కోవాలండి.
ఇప్పుడు వరకు ఎంతమంది అటుకులు ఆడిస్తారో కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు అటుకులు ఆడించేవారు కూడా కామెంట్ చేయండి. అలాగే ఓ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో తంతే ఫ్రెండ్స్, బాయ్ ఉంటా.